ఊరమిరపకాయలు మీరు కనుక ఈ ప్రాసెస్లో చేస్తే ఎక్కువ కారంగా లేకుండా చాలా బాగుంటాయండి. సో ప్రాసెస్ తెలియాలంటే వీడియోని స్టార్టింగ్ టు ఎండింగ్ చూసేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్ల మిరపకాయలు, చల్ల అంటే చల్లగా ఉండేవి కాదండి, మజ్జిగ. మజ్జిగలో నాలుగు రోజుల పాటు ఊరబెట్టి చేసే వాటిని ఊరమిరపకాయలు అంటారు. మీలో ఎంతమందికి ఇవంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. బయట భోజనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా అవి వేస్తే మాత్రం తినేసి వస్తానండి. మిగిలిన ఐటమ్స్ వదిలేసిన అది మాత్రం వదిలిపెట్టను. దీనికోసమైతే నేను ఈరోజు ఒక కేజీ మిరపకాయలని తీసుకున్నానండి. ఇవి ఊరమిరపకాయల కోసమే అంటండి, స్పెషల్ మిరపకాయలు అంట. మార్కెట్లో అడిగితే ఇచ్చారు. ఒక కేజీ కొని తెచ్చాను. శుభ్రంగా కడిగి ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. కొంచెం మరీ తడిగా లేకుండా చూడండి. ఇప్పుడు జనరల్గా నైఫ్తో కట్ చేస్తారు. నైఫ్తో కన్నా ఒక చిన్న పిన్ను తీసుకొని మనం అలా దాన్ని నిలువుగా చీల్చుకున్నామంటే పిన్నుతో చేస్తే చాలా ఈజీగా వస్తుందండి, తక్కువ టైంలో అయిపోతుంది. నైఫ్ అయితే ఫింగర్ కట్ అవుతుందేమో, హ్యాండ్ కట్ అవుతుందేమో అని టెన్షన్తో చేయాల్సి ఉంటుంది. సో ఒక పిన్ను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా నిలువుగా చీల్చండి. లోపల ఉన్నటువంటి ఆ గింజల్ని తీయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే ఈ మిరపకాయలకి ఎక్కువ గింజలు ఉండవు, ఉన్నా కానీ ఎక్కువ కారంగా ఉండవండి. సో నేనైతే గింజలు తీసేయట్లేదు. మామూలుగా నార్మల్ మిర్చికి అయితే గింజలు తీసేయాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ గింజలు ఉంటాయి, కారంగా ఉంటాయి కాబట్టి. ఆ విధంగా అన్నింటిని చీల్చి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఏమంటారు లీటర్ మజ్జిగ అండి. మన మిరపకాయలు కారంగా లేకుండా ఉండాలంటే ఆ మజ్జిగ కొంచెం పుల్లగా ఉండేవి తీసుకోండి, ఓకేనా? అప్పుడు ఆ ఊరమిరపకాయలు కారం లేకుండా ఉంటాయి. సో ఒక లీటర్ మజ్జిగ తీసుకున్నాను. దానిలోకి కొంచెం సాల్ట్, సాల్ట్ కొంచెం ఎక్కువే ఎక్కువే వేయండి, ఉప్పు ఉప్పుగా ఉంటేనే కదా బాగుంటుంది. ఆ సాల్ట్ని బాగా ప్రాపర్గా మిక్స్ చేసేసా. మిక్స్ చేసిన తర్వాత చీల్చి పెట్టుకున్నటువంటి ఆ మిర్చిని ఆ మజ్జిగలో, అంటే మజ్జిగ చక్కగా ఆ మిరపకాయలు బాగా మునిగే వరకు నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసేసేయండి. సో అలా బాగా మిరపకాయలను మజ్జిగలో ముంచిన తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టి ఒక టూ డేస్ అండి, రెండు రోజులు మీరు వాటిని టచ్ చేయాల్సిన అవసరం ఉండదు. టచ్ చేయటం అంటే మధ్యలో తిప్పుతూ ఉండండి, కానీ ఎండలో పెట్టొద్దు. సో రెండు రోజుల తర్వాత చూస్తే చూసారా, మజ్జిగ చక్కగా ఆ మిరపకాయలు మజ్జిగని పీల్చేసుకుంటాయండి. అలాగా చూస్తున్నారా, గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆ చిల్లీసు పేల్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. మళ్ళీ చెప్తున్నాను, కాస్త పుల్లగా ఉండే మజ్జిగ తీసుకోండి, మిరపకాయలు కారం లేకుండా ఉంటాయి. సో రెండు రోజులు అయిపోయినాయండి. నెక్ సో మూడవ రోజున నేను ఉదయాన్నే ఆ మజ్జిగనంతటిని పిండేసేసి ఆ మిరపకాయల్ని ప్లేట్లో తీసుకొని డాబా పైకి తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టానండి. చూసారా, ఒక పావు లీటర్ వరకు వచ్చాయన్నమాట. ఆ లీటర్ మజ్జిగ పావు లీటర్ వరకు వచ్చాయి అంతేను. సో ఇప్పుడైతే మనం డాబా పైకి వెళ్ళి వాటిని ఎండలో ఆరబెడదాం. ఈ విధంగా మనం మూడు రోజులు చేయాలండి. అంటే మూడు రోజుల ప్రాసెస్ నేను చూపించలేదు. చక్కగా ఈ విధంగా డే మొత్తం ఎండలో ఆరబెట్టడం, ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ ఆ మజ్జిగలో ఊరబెట్టడం, మళ్ళీ సెకండ్ డే అవి ఆ మిరపకాయలు తీసుకెళ్ళి డాబా పైన ఎండలో పెట్టడం, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి మజ్జిగలో ఊరబెట్టడం. సో ఈ విధంగా మూడు రోజులు ఊరబెట్టండి. అంటే మజ్జిగ మొత్తం అయిపోయే వరకు త్రీ డేస్లో అయిపోతాయండి, ఊరబెట్టండి. ఓకేనా. నాలుగో రోజు ఈ విధంగా మంచిగా ఎండలో ఒక రెండు రోజులు ఎండబెట్టండి. మజ్జిగలో ఊరబెట్టకుండా రెండు రోజులు ఎండలో ఉంచండి, మంచిగా డ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్లో అంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని పప్పు కానీ సాంబార్ కానీ చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. నచ్చిందండి? నచ్చితే లైక్ ఇవ్వండి.